హైదరాబాద్లో ఉన్న సంఘీ టెంపుల్ గురించి తెలుసుకుందామా? Welcome to my channel. Sanghi temple హైదరాబాద్కి 50 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇంకా బాగా చెప్పాలంటే Ramoji film city back gate దగ్గరలో ఉన్న సంఘీ నగర్లో ఉంటుంది. ఈ టెంపుల్ టైమింగ్స్ మార్నింగ్ 8:30కి ఓపెన్ అవుతుంది, 1 o'clock close అవుతుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ 1 to 4 క్లోజ్లో ఉంటుంది. 4 o'clock open అవుతుంది, 8 o'clock close అవుతుంది. ఇది వీక్ డేస్లో. వీకెండ్స్లో ఫుల్ డే ఓపెన్గా ఉంటుంది. ఇది ఎంట్రన్స్ గేట్. ఇక పార్కింగ్ అయితే పైన ఉంటుంది. మాకు 4 వీలర్ కాబట్టి 200 ఛార్జ్ చేశారు. ఎంట్రన్స్ దగ్గర మంచిగా పూల మొక్కలు చాలా బాగున్నాయి. స్వచ్ఛమైన గాలి, పచ్చని పొలాలు చూడడానికి చక్కగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ సంఘీ టెంపుల్ సిటీ అవుట్స్కట్స్లో సంఘీనగర్లో ఉన్న కొండ మీద ఉంటుంది. ఆ కొండ పేరు అనంతగిరి కొండ అంటారు. ఇక్కడ వాతావరణం చాలా విశాలంగా ఉంటుంది. పైకి వెళ్ళాలంటే ఇక కనిపిస్తున్న స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. ఈ స్టెప్స్ మీరు చాలా మూవీస్లో చూసే ఉంటారు. ఇవి మొత్తం 145 స్టెప్స్ ఉంటాయి. మనం లోపలికి వెళ్ళగానే 15 అడుగుల ఎత్తుగల ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఈ గుడిని 1991లో సంఘీ గ్రూప్స్ యజమానులు కట్టించారు. ఓన్లీ 18 మంత్స్లో ఈ టెంపుల్ కట్టడం అయిపోయిందంట. ఎత్తైన దేవాలయం కొండ మీద ఉండడం వల్ల చాలా దూరం నుంచి కూడా ఈ గుడి కనిపిస్తుంది. ఈ దేవస్థానం చాలా విశాలంగా ఉంటుంది. మన మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ దేవాలయంలో ప్రధాన దేవుడు వెంకటేశ్వర స్వామి. ఇంకా ఇక్కడ వెంకటేశ్వర స్వామి కుడివైపున పద్మావతి దేవి అమ్మవారి ఆలయం ఉంటుంది. ఎడమ వైపున సీతారాములు, రాధాకృష్ణులు మండపాలు కూడా ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ గణపతి దేవాలయము, దుర్గా మండపము, కార్తికేయ ఆలయము, నవగ్రహ మండపము, అష్టలక్ష్మి ఆలయము, హనుమంతుని ఆలయం కూడా ఉన్నాయి. ఇక్కడ యజ్ఞాలు యాగాలు చేయడానికి కూడా ప్రత్యేక మండపాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ గణపతి నవరాత్రులు, శ్రీరామనవమి, దసరా, దీపావళి, హనుమాన్ జయంతి, శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు కూడా చాలా బాగా చేస్తారు. ఇక్కడ దేవుణ్ణి దర్శించుకోవడానికే కాకుండా చాలా సినిమా షూటింగ్లు కూడా జరుగుతాయి. చాలా సినిమాలలో ఈ గుడిని మనం చూసాము. ఖుషి, ఏమండో శ్రీవారు, బొమ్మరిల్లు, నువ్వు నాకు నచ్చవు, అలా చాలా సినిమాల షూటింగ్ ఇక్కడ జరిగాయి. ఇక్కడ ఈ దేవాలయంలో చాలా పెద్ద గంట కూడా ఉంది. దానిని కొడితే ఆ దేవాలయం మొత్తం వినిపిస్తుంది.
మేము సండే రోజు వచ్చాం కాబట్టి చాలామంది జనాలు ఉన్నారు. మేము మార్నింగ్ టైంలో వచ్చాము. ఈవినింగ్ టైంలో వస్తే లైట్స్ ఆన్ చేస్తారు. ఆ అంబియన్స్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే ఈవినింగ్ టైంలో ప్లాన్ చేసుకోండి. ఇంకా వర్షం పడే సమయంలో చాలా అద్భుతంగా ఉంటుందంట ఈ గుడి. కానీ నేను ఎప్పుడూ రాలేదు. హైదరాబాద్కి ఎవరైనా వెకేషన్కి వచ్చిన వాళ్ళైనా, వీకెండ్స్లో ఎక్కడికి వెళ్ళాలో తెలియని వాళ్ళైనా ఇక్కడికి తప్పనిసరిగా ఒకసారి రండి. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మెయిన్గా చెప్పాలంటే ఇక్కడ కోతులు చాలా ఉన్నాయి. కోతులతో జాగ్రత్త. మా కళ్ళ ముందే ఎవరిదో కొబ్బరి చిప్ప తీసుకొని తినేస్తుంది. ఇంకా ఇక్కడ ప్రసాదం కౌంటర్ ఉంది. ఇక్కడ ప్రసాదం కొనుక్కోవచ్చు. పక్కన గిఫ్ట్ షాప్ ఉంది. ఆ గిఫ్ట్ షాప్లో అమ్మవారి చీరలు ఉన్నాయి. ఎవరికైనా పెట్టాలి అనుకున్నా, మనం కొనుక్కోవాలి అనుకున్నా కొనుక్కోవచ్చు. ఈ సంఘి టెంపుల్ రావడానికి ముందు 6 కిలోమీటర్స్ ముందు ఒక హనుమాన్ టెంపుల్ ఉంది. అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అప్పటి వరకు నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.